Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము 28వ వచన భాగాన్ని చదువుకుందాం. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. చూడండి ప్రియులారా, ఇక్కడ చక్కటి విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. దేవుని ప్రేమించు వారికి, ఆయన సంకల్పము చొప్పున పిలువబడినటువంటి వారికి మేలు కలుగుటకై సమస్తమును ఏం చేస్తున్నాడట? సమకూరుస్తూ ఉన్నాడట. సమకూరుస్తున్నాడట. సమకూర్చే దేవుడు ఆయన. సమకూర్చేటువంటి దేవుడు సమకూర్చాలి. ఇప్పుడు ఉదాహరణకు ఏదైనా ఆహారం మనం భోజనం చేయాలని అంటే ఆహారం తినడానికి అన్నీ సమకూడాల. అన్నీ సమకూడితేనే తప్ప మనము తృప్తికరమైన రుచికరమైనటువంటి భోజనాన్ని మనం చేయలేము. ఆ విధంగానే ఒక మేలు అనేది మనకు రావాలి అని అంటే ఆ మేలు అనేది సమకూడాలా. సమకూడకుండగా మేలు అనేది మన జీవితాల్లో జరగదు అనేటువంటి విషయాన్ని ఇక్కడ లేఖనాల్లో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, ఆదాము ఉన్నాడు. ఆదాముకు అవ్వ కావాలా? ఆదాముకు అవ్వ కావాలా? ఆదామును దేవుడు సృష్టించినప్పుడు ఆదాముకు కావలసినవన్నిటినీ ఆయన ఏం చేశాడు? మొదటిగానే సమకూర్చాడు. ఆకాశాన్ని, భూమిని, సూర్యుని, చంద్రుని, నక్షత్రాలను అన్నిటిని ఆయన సమకూర్చాడు. ఆయన సమకూర్చి ఏం చేశాడు? అవ్వను సాటి అయిన సహాయం లేదు గనక ఆయనకు సమకూర్చాల, ఒంటరిగా ఉంటున్నాడని ఏం చేశాడు? అవ్వను సమకూర్చాడు ఆదాము కొరకు. ఆ విధంగానే ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే ఆయన సంకల్పము చొప్పున పిలువడిన వారికని మనం చూస్తాం. ఆయన సంకల్పంలో అబ్రహాము ఉన్నాడు. అబ్రహాములో ఉన్నటువంటి ఆ యొక్క విశ్వాసం, ఆ నమ్మకము, ఆ యొక్క పట్టుదల కలిగినటువంటి దీక్ష అబ్రహాము ఏం చేసిందంటే అనేకులకు విశ్వాసులకు తండ్రిగా మార్చివేసింది. అబ్రహాము దేవుని సంకల్పంలో ఉన్నాడు గనక దేవుడు పిలిచిన వెంటనే వచ్చాడు, నమ్మాడు. అబ్రహాం పట్ల దేవుని యొక్క గొప్ప ప్రణాళికలు ఉన్నాయి గనక ఆ ప్రణాళికలు నెరవేర్చడానికి అబ్రహాముతో దేవుడు మాట్లాడి ఒక మాట చెప్తున్నాడు. ఏంటంటే, ఇదిగో అబ్రహామా, నీ కుమారుడు ఉన్నాడు కదా ఇస్సాకు, ఆయన నాకు బలిగా ఇచ్చేసే అన్నాడు.
బలిగా ఇచ్చే అన్నాడు. బలిగా ఇచ్చేటువంటి ఆ సమయానికి దేవుడు వచ్చి మాట్లాడుతున్న, అదిగో అబ్రహామా, నీ జనమును నేను ఇసుక రేణువుల వల్ల చేస్తానన్నాను గనక ఇప్పుడు నీ కుమారుని బలిగా ఇవ్వకు, ఆగు. ఇదిగో నీవు దీన్ని బట్టి నాకు తెలిసింది, నువ్వు నీతి గలవాడవని, భక్తి గలవాడవని, దేవునికి భయపడువాడవని నాకు అర్థమయ్యింది, ఆగు అని చెప్పి ఇస్సాకు బదులుగా ఒక పొట్టేలుని ఏం చేశాడు ఆయన? సమకూర్చి పెట్టాడు అక్కడ. సమకూర్చి పెట్టాడు అక్కడ. సమకూర్చి పెట్టాడు గనక ఇస్సాకుకు బదులుగా ఏమైంది? ఆ గొర్రె పొట్టేలు అక్కడ ఏం చేయబడ్డది? అర్పించబడ్డది. కరువుల్లో ఆకలికి నా కుమారుడు ఏలియా అలమటించకూడదని చెప్పి దేవుడు ఏం చేశాడు? కాకులను సమకూర్చాడు. కాకుల ద్వారా ఆహారము సమకూర్చాడు. విధవరాలు తన కుమారుడు చనిపోకూడదు, నా దాసుడైనటువంటి ఏలియా ద్వారా ఆ విధవరాలు పోషించబడాలని చెప్పి తన దాసుని విధవరాలు ఇంటికి నడిపించాడు. తన కుమారుడికి మరణం వస్తుంది, ఆ మరణం నుంచి తప్పించబడాలని చెప్పి తన దాసుని ఆ ఇంటికి నడిపించాడు. చూడండి ప్రియులారా, మేలు కలుగుటకై దేవుడు సమస్తమును సమకూరుస్తున్నాడు. దేవుడు సమస్తమును సమకూరుస్తున్నాడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ లేఖనాలు మనము చాలా స్పష్టంగా చూడగలుగుతున్నాం. మానవ జాతంతా కూడా నశించిపోయి దేవుని ఉగ్రత పొందుకొని నరకపాత్రలు కాకున్నట్లుగా తన కుమారుని భూలోకములోనికి ఆయన సమస్తమును సమకూర్చి పంపించాడు. ఆయన తన రక్తమును దారపోయడానికి నిన్ను నన్ను ప్రేమించినటువంటి ఆయన తన కుమారుని మన కొరకు ఇచ్చాడు. ఆయన ఆ విధముగా ఎన్నో సమకూరుస్తున్నాడు. ఈ సమకూర్చేటువంటివి అన్నీ కూడా కష్టాల్లో నుంచి, బాధల్లో నుంచి, నిందల్లో నుంచి, అవమానాల నుంచి మనకు అనుగ్రహించబడతాయి. మనకి ఇవన్నీ అనుగ్రహించబడతాయి. మేలు కలుగుటకై ఆయనను ప్రేమించు వారికి సమస్తమును సమకూడి జరుగుతున్నాయి. ఎన్నో కలలు కంటున్నాడు యోసేపు. ఆ కలలను నెరవేర్చబడాలంటే, ఆ కలలన్నీ తీర్చబడాలంటే ఆయన నిందలు పడాలి, అవమానాలు పడాలా, చెరసాల్లోనికి పోవాలా, ఆ చెరసాల నుంచి రాజు దగ్గర నిలబడాలా, రాజు దగ్గర నుంచి సింహాసనం ఎక్కాలా. ఈ విధంగా దేవుడు సమకూర్చాడు ఆయనకు. మనకి ఏ విధంగా సమకూరుస్తున్నాడో ఆ వచ్చే కష్టాల్లో, బాధల్లో, నిందలు, అవమానాల్లో నాకెందుకు ఈ బాధలు, కష్టాలు, శ్రమలని దేవునికి దూరం అవుతున్నావేమో ప్రియ సహోదర సహోదరి, అలాగ కాకూడదు. మనము దేవుడు మనకు సమకూరుస్తున్నాడు. నిందల్నే సమకూర్చాడు అనుకో, దాంట్లో కరెక్ట్గా నిలబడు నీవు, అవే నీకు ఆశీర్వాదకరంగా మారుతాయి, అవే నీకు మేలుకరంగా మారుతాయి, అవే నీకు దీవెనకరంగా మారుతాయి. నిందలకు అవమానాలకు భయపడితే యేసుక్రీస్తు వారికి మరియా తల్లి అయ్యేది కాదు.
తల్లి అయ్యేది కాదు. ఈ లోకాశలు గనక లోబడిపోతే యోసేపు ఏమయ్యేవాడు? ఈ లోకములోనే ఉండిపోయేవాడు. కానీ సింహాసనం ఎక్కేవాడు, దేవుని మహిమను పొందేవాడు కాదు. కనుక లోకాశల్లో నుంచి నువ్వు బయటికి రావాలి, నిందల అవమానాలు భరించాలి, దేవుని సాక్షిగా నువ్వు జీవించాలి. అలా ఉన్నప్పుడు నీకు సమస్తమును సమకూర్చబడతాయి. సమస్తం సమకూర్చబడినప్పుడు నువ్వు ఉన్నతమైన స్థితిలో నీకు వస్తావు. నువ్వు ఏ బాధల్లో ఉన్నావో, ఏ కష్టాల్లో ఉన్నావో, ఏ శ్రమల్లో ఉన్నావో, ఎలాంటి నిందల్లో ఉన్నావో, ఎలాంటి అప్పుల్లో ఉన్నావో, ఎలాంటి అనారోగ్యంలో ఉన్నావో, నువ్వు దిగులు పడకు, భయపడకు, జడియకు. దేవుని కొరకు సమస్తమును సమకూరుస్తూ ఉన్నాడు. కనుక ఈరోజు ఈ విషయాన్ని నీకు తెలియజేస్తున్నాడు. నువ్వు భయపడక ధైర్యముగా ఉండు. నీకు కావలసిన సమస్తమును ఆయన చూసుకుంటాడు. ఆయన నీకు సమస్తము సమకూరుస్తాడు. ఆయన నీకు సమకూర్చి నిన్ను తలగా నిలబెడతాడు. నీవు మాత్రము దిగులు పడకుండా, భయపడకుండా, అధైర్యపడకుండా నీతిగా నీ రక్షణను కాపాడుకుంటూ ఆయన సన్నిధిలో నువ్వు కొనసాగము. దేవుడు సమకూర్చి నిన్ను తలగా నిలబెడతాడు. అట్టి కృపా దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధునికి వందనాలు. ఎన్ని మాటలు మా అందరిలో ఫలింపచేయమని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.